చెప్పండి.
సార్, నాకు పింఛన్ వేయట్లేదు సార్.
మీ వయసు ఎంత?
నా వయసు 50.
ఏ పెన్షన్ మీది?
నా వికలాంగుల పింఛన్ సార్. అడిగితేనేమో పింఛన్ 40% ఇచ్చారు సార్ నాకు. 40% కాదు, పైన ఉండాలని బాబు. 40% ఉంటే ఏమో 40 పైన ఉండాలన్నారు సార్. మేము హాస్పిటల్కి వెళ్ళాం సార్. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ చోట వెళ్ళిపోమన్నారు సార్. వెళ్ళిపోన్నాక ఎంఆర్ఐ ఆఫీస్కి వెళ్ళాం సార్. ఆడ అర్జీ పెట్టుకున్నాం సార్. అది సార్, నా కన్ను చేయలేదు, కన్ను లేదు, రెండు లేవు, మోకాళ్ళు బాగాలేవు, అసలు బాడీ బాగాలేదు సార్. అది సార్.
ఈ నెల పింఛన్ రాలేదు సార్. అడిగితే తరుణ్ సర్టిఫికేట్ కాగితం కావాలన్నారు.
మీరు ఎవరిని అడిగారు?
ఆ?
మీరు ఎవరిని అడిగారు?
వాలంటీర్లు. పింఛన్ ఇచ్చేవాళ్ళని అడిగారు.
మీరుండేది ఎన్నో వార్డు? మీ పేరేంది?
నా పేరు మేకల పెప్పు.
మీరుండేది ఎన్నో వార్డు?
21, 21 వైకుంఠపురం సార్, తొండగేటు వైకుంఠపురం.
అంటే మున్సిపాలిటీ, పంచాయతీ?
మున్సిపాలిటీ.
చెప్పండి.
అడిగితే సరే ఐడి కావాలన్నారు. అదేమో ఇల్లు ఇల్లు మాత్రం పోయింది సార్, పోయింది. అది ఉంటేనే పింఛను వచ్చింది అన్నారు. దానికోసం.
మరి వాళ్ళ దగ్గర ఉన్న రికార్డు ప్రకారం మీ పెన్షన్ పోవచ్చుగా మీకు?
అదే అక్కడ ఏమంటేనే ఇస్తారంట, పైన నుంచి రావాలంట.
అందరికీ నమస్కారం అండి. వికలాంగుల పింఛను కార్యక్రమంలో కొంతమంది అర్హులకు కూడా పింఛను తీసేశారు అని నానా యాగి చేస్తున్నారు. ఎవరైతే అర్హులై ఉండి కూడా వారికి పింఛను సెప్టెంబర్ నెల నుంచి రావడం లేదు అని నోటీసులు ఇచ్చారో వారికి ప్రభుత్వం వాళ్ళే రీవెరిఫికేషన్లో సదరన్ సర్టిఫికెట్స్ మళ్ళీ చేసి వారికి పునరుద్ధరించడం జరుగుతుంది. వాళ్ళు ఎటువంటి భయం చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఆ పెన్షన్ అందాలనే ఉద్దేశంతో అనర్హుల్ని గత ప్రభుత్వం అనర్హులకు కూడా సదరన్ సర్టిఫికెట్లో ఇష్టం వచ్చినట్టు పర్సంటేజ్ ఇచ్చి వారికి ఈ వికలాంగుల పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. ఇలాంటి అవకతవకలన్నీ ఏర్పారేస్తూ ఎవరైతే అనర్హులు ఉన్నారో వారికి పింఛన్ తీసేయడం జరుగుతుంది. అనర్హులకి పింఛను వేయడం వల్ల అర్హులకి మరి లబ్ధి చేకూరదు, వారు అన్యాయం అయిపోతారు. ఇకపోతే కొంతమంది నిజంగానే వారికి పింఛను అర్హులై ఉండి కూడా అలాంటి వారిని కూడా కొంతమందికి నోటీసులు రావడం జరిగింది. అది మా దృష్టికి వచ్చింది. మన శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారు సంక్షేమ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు అందాలని కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ విషయాలన్నీ ఖచ్చితంగా మన గౌరవనీయులు శాసనసభ్యుల గారి దృష్టికి తీసుకువెళ్ళటం, వాళ్ళు అధికారులకి ఆదేశాలు ఇవ్వడం, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రీవెరిఫికేషన్ సదరన్ సర్టిఫికెట్స్ మళ్ళీ అప్లికేషన్స్ పెట్టి ఎంపీటీఓ గారి ద్వారా వారికి ఇప్పించడం జరుగుతుంది. చీరాల నియోజకవర్గంలో మద్దులూరు మాలకొండయ్య గారు శాసనసభ్యులుగా ఉన్నంతకాలం ప్రజలకు ఎటువంటి అన్యాయం జరగదు. ప్రజాక్షేమమే, ఆ సంక్షేమమే పరమావధిగా మరి మాలకొండయ్య గారు పనిచేస్తున్నారు. మాలాంటి వారి దృష్టికి తీసుకొస్తే మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. అధికారులు ఏదైనా అవకతవకలు చేస్తే ఖచ్చితంగా శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్ళి వారికి ఖచ్చితంగా న్యాయం చేస్తాం. అర్హులైన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పింఛను ఆగిపోవడం జరగదు. నిన్న ఎంపీటీఓ గారికి నేను పర్సనల్గా ఫోన్ చేశాను. ఎంపీటీఓ గారు ఇక్కడ చీరాల గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేయటం, మళ్ళీ ఈ ఎవరికైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళని సర్టిఫికెట్స్ రీవెరిఫికేషన్ కోసం రమ్మని చెప్పడం జరిగింది. 2-3 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. అర్హులైన వారికి ఖచ్చితంగా పింఛన్ ఇస్తారు. మీరు ఎటువంటి ఆందోళన చెందొద్దు. ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ ఎవరైతే మా గురించి చెడ్డగా ప్రచారం చేస్తున్నారో ఆ మాటలు మీరు నమ్మవద్దు. మన శాసనసభ్యులు అధికారులు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. అర్హులైన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్ అందాలి. అనర్హుల్ని గుర్తించి వారికి మాకు తెలియజేసి అధికారులుగా ఏం చేస్తారో చేయమని చెప్పడం జరిగింది. ఈ వెరిఫికేషన్లో కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు, అది మా దృష్టికి కూడా వచ్చినాయి. ఖచ్చితంగా వాటిని సరిచేసి ఎవరికైతే సంక్షేమ కార్యక్రమాలు ఈ వికలాంగుల పెన్షన్ అందాలో ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి అన్యాయం జరగదు. వారికి రీవెరిఫికేషన్ చేస్తారు. వాళ్ళకి మళ్ళీ కూడా సదరన్ సర్టిఫికెట్స్ ఇచ్చి వారికి పెన్షన్లకి అర్హులుగా ఉన్న వారిని ఖచ్చితంగా వారికి పెన్షన్ అందుతుంది. ఈ విషయం మన శాసనసభ్యులు అధికారులకు కానీ మాకు కానీ ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. ఎవరికి అన్యాయం జరగదు. మళ్ళీ చెప్తున్నాను, పెన్షన్ పోయింది అని ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారు బాధపడాల్సిన అవసరం విషయం లేదు. ఖచ్చితంగా వారికి పింఛను అందుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తుంది. అది మళ్ళీ గుర్తుపెట్టుకుని ఈ వికలాంగ పింఛన్లు ఎవరైతే పోయినాయో వారికి రీవెరిఫికేషన్లో సదరన్ సర్టిఫికెట్లు దగ్గరున్న నాయకుల్ని సంప్రదించండి. వారి ద్వారా మరి అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళటం, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి అది సరిచేస్తాము. నా దృష్టికి వచ్చిన ఈపురుపాలెం కానీ తోటవారిపాలెంలోని నా దృష్టికి వచ్చినాయి అక్కడ సర్టిఫికెట్లతో సచివాలయ సెక్రటరీలతో మాట్లాడటం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. మాకు వెరిఫికేషన్ జరుగుతుందండి, అందరికీ ఇస్తామని చెప్పారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఖచ్చితంగా వికలాంగ పెన్షన్ వస్తుంది. మద్దులూరి మాలకొండయ్య గారి ఆదేశం, ఎవరికి అన్యాయం జరగదు. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎమ్మెల్యే గారు మాకు ఖచ్చితంగా చెప్పారు, అధికారులకు చెప్పారు. వికలాంగ పెన్షన్ ఎవరైతే అర్హతగా ఉన్నారో వారికి పెన్షన్ వస్తుంది. మీరు ఆందోళన చెందొద్దు. ఈ పేటీఎం బ్యాచ్ మాటలు మీరు నమ్మవద్దు. అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, చీరాల ప్రభుత్వం, సారీ ఎన్డీఏ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మేము మాది మంచి ప్రభుత్వం అని మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం. మద్దులూరు మాలకొండయ్య గారు ఉన్నంతకాలం ఇది మంచి ప్రభుత్వమే. ఎందుకంటే మాలకొండయ్య గారు ప్రజలకి మంచి చేయడం కోసమే ఉన్నారు, మాకు చెప్తున్నారు. ఎందుకంటే మాకు ఆయన చెప్పే విధానాన్ని బట్టి ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి అందవలసిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు చీరాల నియోజకవర్గంలో అందుతాయని మరి ఒకసారి చెప్తూ నమస్కారాలతో తెలియజేసుకుంటాను.